హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. కొన్ని అనివార్య కారణాలు అంటే కొద్దిగా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఉన్నట్టుండే నేను గత మూడు రోజులు అయితే వీడియోలు అయితే చేయలేకపోయాను. నిన్నటి నుంచే కొద్దిగా బాగుందని చెప్పేసి ఈరోజు కొద్దిగా వీడియో చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా కాయలు ఎన్ని వచ్చినాయి, రేట్ ఎంత పోయింది అనే వివరాలు అయితే ఒకసారి చూసేద్దాం. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం నాలుగు వందల యాభై టన్నుల దాకా చెన్నికలు అయితే రావడం అయితే జరిగింది. రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఏడు వేల రూపాయల నుంచే కూడా మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది ఈరోజు మార్కెట్లో అయితే పోయింది. ఎక్కువ శాతం వచ్చేసి పదమూడు వేల దా నుంచి పదహారు వేల వరకు ఎక్కువ శాతం లాట్లు అయితే కాయలు అయితే ఈరోజు మార్కెట్లో సేల్ అయితే అయినాయి. ఇక పదిహేడు వేలు అనేది చాలా తక్కువ లాట్లకైతే వేయడం అయితే జరిగింది. ఇది ఈరోజుటి అప్డేట్ అండి. ఈరోజు సాయంత్రం కల్లా ఎక్కువ శాతం కాయలు అయితే రావచ్చు అని అనుకుంటున్నారు మార్కెట్లో అయితే. ఇక రేపైతే కాయలు ఎక్కువగా ఉండడం వల్ల ఏమైనా రేట్ అయితే ఏమైనా డౌన్ కావచ్చు, లేదంటే అదే రేట్ అన్నా పోవచ్చు. చూద్దాం మరి రేపటి వరకు వెయిట్ చేసి. Okay friends, thank you for watching. Jai Hind.